Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా ప్రాపర్టీని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన ప్రాపర్టీనైనా మీరు మా యాప్ ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
వై జంక్షన్కి మూడు కిలోమీటర్ల దూరంలో పది సెంట్ల స్థలం అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. మీరు చూస్తున్న రోడ్డు ఇదేనండి. ఈ రోడ్డుకి ఆనుకుని ఉంది మనకి Site. పది సెంట్ల స్థలము, West_Facing అండి. అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఇది ఒకటండి. మీరు చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. మనకి అమ్మకానికి వచ్చినటువంటి పది సెంట్ల స్థలం ఇదేనండి, మీరు చూస్తున్నారు. ఇది మొత్తం నాలుగు వందల ఎనభై చదరపు గజాలండి. ఇది వెస్ట్ ఫేసింగ్లోకి వస్తుంది. చాలా రీజనబుల్ రేట్లో అమ్మకానికి కలదండి. ఈ పది సెంట్ల స్థలంలోనే మనకి ఒక చిన్న కొబ్బరికాయలు ఒలుపు మిషన్ లాంటిది పెట్టుకున్నారు. ఇది హౌస్ కట్టుకోవడానికి లేదంటే ఏదైనా కమర్షియల్గా ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి కొబ్బరికాయ బిజినెస్ లాంటివి చేసుకోవచ్చు. మనకి చుట్టూరు కూడా కనిపిస్తుందండి. ఇక్కడ కొబ్బరికాయలు ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ పది సెంట్ల స్థలంలో కూడా కొబ్బరికాయలు ఒలిచే ఫ్యాక్టరీ, చిన్న ఫ్యాక్టరీ ఒకటి పెట్టుకోవడం జరిగిందండి. ఇది మా West_Facing అండి. కరెక్ట్గా ఈ Site దగ్గర నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుందండి పేరూరు వై జంక్షన్కి. నేషనల్ హైవే టచ్ అవుతుంది మూడు కిలోమీటర్ల దూరంలోని. మొత్తం సరౌండింగ్స్ అండి అంతా కూడా. ఈ పది సెంట్ల స్థలాన్ని బార్డర్ చూపిస్తున్నాను మీకు నేను. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుందండి. చుట్టూరు కూడా మంచి లొకేషన్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.